మంత్రులతో అదే సారీ ఎమ్మెల్యేలతోటి ఎంపీలతో భేటీ అయినప్పుడు వాళ్ళకి కొన్ని సూచనలు అవి ఇచ్చారంట. అవన్నీ చూస్తూ ఉంటే ఇంకా అయోమయంలోనే ఉన్నారా?
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఓడిపోయినటువంటి సందర్భంలో కారణాలు ఏంటి అని ఎవరు సమీక్షించుకుంటారు?
అవును, సమీక్ష ఓడిపోయిన వాళ్ళే సమీక్షించుకోవాలి.
చేసుకుంటున్నారా? బేసిక్గా ఏమవుతుంది, మళ్ళీ ఇంకో ఎత్తుగడ. ఇప్పుడు ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
ఈవీఎంలా?
ఇందాక మనం చెప్పుకున్నట్టు కుల పోలరైజేషన్ జరిగింది అవతల. అదే సందర్భంలో రెడ్లు తిరస్కరించారు. ఎందుకు తిరస్కరించారు? నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటున్నావు, వాళ్ళకి ఎక్కువ ఇస్తూ రెడ్లను అవమానపరుస్తున్నావు అన్నటువంటి ఉద్దేశం. కానీ జనంలోకి ఏం వెళ్ళింది? మొత్తం రెడ్లనే పెట్టుకున్నాడని. ఏది కరెక్ట్ అనాలా? రెడ్లేమో మొత్తం నువ్వు రెడ్లకేం దోచిపెట్టట్లేదంటూ రెడ్లు తిరస్కరించారు. ప్రతిపక్షాలేమో నువ్వు రెడ్ రాజ్యం నడుపుతున్నావు అని చెప్పారు. ఏది కరెక్ట్? ఇందులో ఏం సమీక్షించుకోవాలి అతను?
అవును.
ఏం సమీక్షించుకుంటాడు? అది ఇక్కడ అసలు పాయింట్.
అవును.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇతను ఇప్పుడు కమ్మ సామాజిక వర్గం నుంచి ఓటేం రాబడతాడు ప్రత్యేకించి?
రాదు.
కాపు సామాజిక వర్గం నుంచి ఏం రాబడతాడు బేసిక్గా?
రాదు ఇంకా.
కాబట్టి ఇప్పటికిప్పుడు వాటిట్లలో ఇతని ఫార్ములా ఏమి ఉండదు. ఇతని ఫార్ములా ప్రస్తుతం ఉన్న వాళ్ళని కాపాడుకోవడం.